మిత్రులందరకు శుభ సాయంత్రం. మనల్ని మనమే మలుచుకునే మహత్తర కథలు పద్దెనిమిదవ భాగానికి శుభ స్వాగతం. ఈ రోజు కథ పేరు ఇచ్చుటలో ఉన్న హాయి. వింతగా ఉంది కదూ? అవును, ఈ కథ పేరు ఇచ్చుటలో ఉన్న హాయి. అదేమిటో తెలుసుకుందాం మరి. జాన్ డి రాక్ ఫెల్లర్ ప్రపంచంలో బిలియనీర్ అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి. అతను ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో అతను యుఎస్లో అతి పెద్ద చమురు శుద్ధి కర్మాగారాలలో ఒకదానిని నిర్వహించాడు. ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో అతను ప్రపంచంలోనే అతి పెద్ద చమురు శుద్ధి కర్మాగారానికి అధికారయ్యాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో అతను యుఎస్లో శుద్ధి చేసిన చమురులో తొంభై శాతానికి పైగా నాయకత్వం వహించాడు. యాభై సంవత్సరాల నాటికి దేశంలోనే అతను అత్యంత ధనవంతుడయ్యాడు. మరణించే సమయానికి అతను ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు. అతన్ని పరిశీలిస్తే ఒక యువకుడిగా ప్రతి నిర్ణయం అతని వైఖరి, ప్రతి సంబంధం అతని వ్యక్తిగత శక్తి సంపదను సృష్టించేందుకు అనుగుణంగా తీర్చిదిద్దబడిందా అన్నట్టుండేది. కానీ యాభై మూడేళ్ల వయసులో అతను తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. శరీరం మొత్తం నొప్పితో చిత్రహింస పడ్డాడు. తన శరీరం మీద రోమాలన్నిటినీ కోల్పోయాడు. ప్రపంచంలోని ఏకైక బిలియనీర్కు ఏదైనా కొనగలిగే శక్తి ఉంది. బాధాకరమైన విశేషం ఏమిటంటే అతను సూపు, క్రాకర్సు తప్ప మరేదీ జీర్ణించుకోలేకపోయేవాడు. అతని సహచరుడు అతని గురించి ఇలా రాశాడు: అతను నిద్రపోలేకపోతున్నాడు, నవ్వలేకపోతున్నాడు, జీవితంలోనివన్నీ అతనికి అర్థరహితమైపోయాయి అని. అత్యంత నైపుణ్యం కలిగిన వ్యక్తిగత వైద్యులు అతను ఒక సంవత్సరం మాత్రమే జీవిస్తారు అని తేల్చి చెప్పారు. ఆ సంవత్సరం చాలా భారంగా, చాలా నెమ్మదిగా గడిచిపోయింది. మరణానికి సమీపంలో ఒక ఉదయం తనకున్న సంపదను దేనిని తనతో పాటు తన తర్వాత ప్రపంచంలోకి తీసుకువెళ్ళలేడు అనే ఒక వివేకంతో అతను మేల్కొన్నాడు. యావత్ వ్యాపార ప్రపంచాన్ని నియంత్రించగలిగినటువంటి వ్యక్తి అకస్మాత్తుగా తన స్వంత జీవితాన్ని తాను నియంత్రించుకోలేకపోతున్నాను అని గ్రహించాడు. అతనికి ఇప్పుడు ఒకే ఒక అవకాశం మిగిలింది. తన న్యాయవాదులని, అకౌంటెంట్లను, నిర్వాహకులను అందరినీ పిలిచి తన ఆస్తులను ఆసుపత్రులకు, పరిశోధన, స్వచ్ఛంద కార్యక్రమాలకు తరలించాలి అని అనుకుంటున్నట్లు ప్రకటించాడు. ఆ విధంగా జాన్ డి రాక్ ఫెల్లర్ తన ఫౌండేషన్ను స్థాపించాడు. సమయానుకూలంగా ఈ కొత్త దిశ పెన్సిలిన్ యొక్క ఆవిష్కరణకు, మలేరియా, క్షయ, డిఫ్తీరియా నివారణలకు దారితీసింది. కానీ బహుశా రాక్ఫెల్లర్ కథలో అత్యంత అత్యద్భుతమైన అంశం ఏమిటంటే తన సంపాదనలో కొంత భాగాన్ని తిరిగి ఇవ్వడం ప్రారంభించిన క్షణం నుండి అతని శరీరంలో చాలా గణనీయమైన మార్పులు జరిగి తద్వారా అతను మెరుగుపడ్డం ప్రారంభించాడు. అతను యాభై మూడు సంవత్సరాల వయసులో చనిపోతాడు అనుకున్నది తొంభై ఎనిమిది సంవత్సరాలు జీవించాడు. రాక్ ఫెల్లర్ కృతజ్ఞతను అర్థం చేసుకున్నాడు, నేర్చుకున్నాడు. తన సంపదలో ఎక్కువ భాగాన్ని తిరిగి ఇచ్చాడు. అలా చేయడం వల్ల స్వస్థత చేకూరడమే కాకుండా అతను పరిపూర్ణుడయ్యాడు. అతను స్వస్థతకు, సంపూర్ణతకు మార్గాన్ని కనుక్కున్నాడు. స్వామి వివేకానందను కలిసిన తర్వాత రాక్ ఫెల్లర్ ప్రజా సంక్షేమం కోసం తన మొదటి పెద్ద విరాళాన్ని ఇచ్చాడని, క్రమంగా ఒక విశిష్టమైన పరోపకారి అయ్యాడని చెబుతూ ఉంటారు. పేదవారికి, కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయడానికి రాక్ ఫెల్లర్కు తన దాతృత్వం ఒక శక్తివంతమైన సాధనంగా మారుతుంది అని వివేకానంద సూచించారు. మరణానికి ముందు అతను తన డైరీలో ఈ విధంగా రాసుకున్నాడు: నాకు పని చేయడం, ఆడుకోవడం నేర్పించబడింది. నా జీవితం ఒక సుదీర్ఘమైన సంతోషకరమైన సెలవు దినం. పుష్కలంగా పని, పుష్కలంగా ఆట, ఆందోళనను నేను దారిలోనే వదిలేశాను. భగవంతుడు ప్రతిరోజు నాకు మేలు చేశాడు. అందుకనే ఇవ్వడంలో గల ఆనందమే జీవించడంలో అసలైన ఆనందం. ఒక సినీ కవి కూడా ఒక చలనచిత్రంలో ఒక మంచి పాట రాశాడు. ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటనే లేనే లేదని నిన్నను నాకు తెలిసింది, ఒక చిన్నది నాకు తెలిపింది అని. కాబట్టి మనకున్నంతలో ఎదుటివారికి సహాయం చేయడం వల్ల మనకి ఆ భగవంతుడు మంచి చేస్తాడు, మనకి ఎంతో సంతృప్తి, ఆనందం, హాయి కలుగుతుంది. అదే జీవించడంలో నిజమైన ఆనందం అని మనం గ్రహించగలిగితే చాలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, మిత్రులందరికీ షేర్ చేయమని విన్నవించుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో రేపు కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.